Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతిలోని తుళ్ళూరు అనే ఏరియా దగ్గర అయితే ఉన్నాము. మన ఛానల్లో ఏంటంటే చాలామంది అమరావతికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇవ్వండి, ఇంకా జంగిల్ క్లియరెన్స్ పనులు ఎంతవరకు వచ్చినాయో చూపించండి అని చెప్పి అడుగుతున్నారు. జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి చాలా చోట్ల, అక్కడక్కడ అయితే జరుగుతున్నాయి. మీరు చూసుకోవచ్చు, నా బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ క్రైన్లతో అయితే జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ఏరియాలో కూడా చేస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని చోట్ల అయితే చేస్తున్నారు, వాటి గురించి మీకు అప్డేట్ ఇస్తాను. ప్లస్ అమరావతిలోని సీడ్ క్యాపిటల్ ఏరియా ప్రజెంట్ ఎలా ఉంది సిచ్యువేషన్, అక్కడ ఏమైనా పనులు జరుగుతున్నాయా లేదా అని చెప్పి దాని గురించి కూడా మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను ఈ వీడియోలో అయితే. ప్రజెంట్ అయితే ముందుకెళ్ళి మీకు ఇంకో చోట అయితే జంగిల్ క్లియరెన్స్ పనులు చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు నేనైతే ఇంకో రోడ్డు వైపు అయితే వచ్చాను. ఈ రోడ్డు వైపు కూడా జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఎదురుగా క్రెయిన్లు కూడా చూసుకోవచ్చు. ఈ రోడ్డు ఏంటంటే సీడ్ క్యాపిటల్ ఏరియాకి అయితే కనెక్ట్ అయ్యిద్ది. అంటే ఎన్ఐడి కానీ, విట్ యూనివర్సిటీ కానీ, ఇంకా ఎన్జిఓ టవర్స్, ఈ టవర్స్ అన్నీ ఈ రోడ్డు వైపు నుండి వెళ్తే కనెక్ట్ అవుతాయి ఈ రోడ్డు వైపు అన్నమాట. ఈ రోడ్డు కూడా మెయిన్ రోడ్డే. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి బాగానే. ఇది మొత్తం ప్రజెంట్ నేను ఇంకా ఇంకో రోడ్డు వైపు అయితే వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అటువైపు కూడా పనులు జరుగుతున్నాయి కొన్ని చోట్ల అయితే చూశాను. అక్కడికి కూడా వెళ్ళి మీకు అయితే అప్డేట్ ఇస్తాను. నేను మీకు ఇందాక చెప్పాను కదా జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే భారీగా జరుగుతున్నాయని. అంతకు ముందు ఏంటంటే రోడ్డు వైపు అయితే జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఇప్పుడైతే ఇంటీరియర్ అంటే ప్రజెంట్ ఇప్పుడు నేనైతే ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాను కదా. ఈ బంగ్లాస్ దగ్గర లోపల ఈ బంగ్లాస్ కట్టే ఏరియాలో లోపల మొత్తం జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. మొత్తం ఏదైతే ప్రభుత్వ భవనాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అటు లోపల కూడా మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. మీకు ఓపెన్గా కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు ఎలా కనిపించేది అంటే రోడ్డు కూడా కనిపించేది కాదు. ఇప్పుడు రోడ్డు క్లియర్ చేశారు. ప్లస్ ఆ లోపల కట్టే కన్స్ట్రక్షన్ జరిగే ప్రాంతం లోపల కూడా క్లియర్ అయితే చేస్తున్నారు. మీకు ఇక్కడ చూసుకోవచ్చు వీడియోలో కూడా. ఆ చివర కూడా ఉన్నాయి, ఆ చివరి నుండి మొత్తం క్లియర్ చేసుకుంటూ అయితే వస్తున్నారు మొత్తం, మీరు చూసుకోవచ్చు. ఇక్కడే కాకుండా అన్ని చోట్ల రోడ్ల వైపు కానీ, ఇంకా లోపల కన్స్ట్రక్షన్ జరిగే ప్రాంతాల వైపు కానీ అన్ని చోట్ల జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే ఇంకా జరుగుతున్నాయి. చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ నేను ఇంకా ముందుకెళ్ళి అయితే ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడే సీట్ క్యాపిటల్ ఏరియా దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ వచ్చేసి పర్మనెంట్ సెక్రటేరియట్ టవర్స్ అయితే ఉన్నాయి కదా. ఈ టవర్స్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రీసెంట్గా ప్రభుత్వం ఏంటంటే నివేదిక కోరింది, ఈ కట్టడాలు ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది తెలుసుకోండి అని చెప్పి నివేదిక కోరగా మద్రాస్ ఐఐటి వాళ్ళు ఇక్కడికి వచ్చి అయితే ఈ మొత్తం చెక్ చేసి శాంపిల్స్ అనేవి తీసుకెళ్ళడం అయితే జరిగింది. దాని గురించి ఇంకా నివేదిక రావాల్సి అయితే ఉంది. దీని పరంగా కూడా ఒక రాజకీయం అనేది జరిగింది. ఆ రాజకీయం ఏంటంటే ఆ మద్రాస్ ఐఐటి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళనేమో పడవల్లో తీసుకెళ్లారు అవి చూపించడానికి, ఇది మునిగే ప్రాంతం అది ఇది అని చెప్పి దీనికి రాజకీయంగా చేశారు. కానీ ఏంటంటే గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఏం నిర్మాణాలు జరగక అలాగే వదిలేసి ఉండడం వల్లే ఇదైతే వాటర్లో అయితే మునిగింది. మీకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఏమి పనులు చేయక అలాగే వదిలేస్తే ఏంటంటే వర్షపు నీరు ఎటు వెళ్ళడానికి దారి లేక వాటర్ ఒకే చోట స్టోరేజ్ అనేది అవడం వల్లే ఇలా అయితే జరిగింది. అదేం వాళ్ళైతే ఏం అవాక్కవలా ఏం అవ్వాలా, వాళ్ళకి ఈ విషయం తెలుసు కాబట్టి వాళ్ళు వచ్చి చెక్ చేసి అయితే వెళ్ళారు. ఆ నివేదిక అయితే కొన్ని రోజుల్లో వాళ్ళు ఇస్తారు. ఆ నివేదిక పరంగా ప్రభుత్వం ఏం డిసిజన్ తీసుకోవాలనేది డిసిజన్ తీసుకొని దీని మీద అంటే ఇది 40 అంతస్తులతో 4 టవర్లు, 50 అంతస్తులతో ఒక టవర్ అయితే నిర్మించాల్సి ఉంది. దాని పరంగా ఏమంటే ప్రభుత్వం అయితే డిసిజన్ తీసుకొని పనులు అయితే స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత మీకైతే ఆ పనులు స్టార్ట్ చేసిన తర్వాత ఈ వాటర్ క్లియరెన్స్ చేసిన తర్వాత మీకైతే అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. ఇంకా ఏంటంటే అమరావతికి సంబంధించిన ఏంటంటే ఈ ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ భవనాల పరంగా అయితే ఆ నివేదిక అయితే రావాల్సి అయితే ఉంది. ఇంకా జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్ల మీద కానీ ఇంకా నిర్మాణాలు జరిగే ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా కేంద్ర ప్రభుత్వ సంబంధించిన సంస్థలు కూడా ఎన్ఐడి కానీ ఇంకా ఫోరెన్సిక్స్ ల్యాబ్ కానీ వాళ్ళ పనులు అయితే వాళ్ళు చేస్తున్నారు, స్టార్ట్ చేశారు, పనులు జరుగుతున్నాయి. ఇంకా యూనివర్సిటీలకు సంబంధించిన పనులు కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా నాకు తెలిసి ఏంటంటే ప్రభుత్వం మారిన ఈ మూడో నెల, ఇది 3 నెలల్లోనే అమరావతికి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి ఇంకా అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉంది. ప్రజెంట్ నేను ఇంకా పర్మనెంట్ హైకోర్టు ఏరియా దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉంది. వాటర్ ఎలా వచ్చి అది కూడా చెక్ చేశారు వాళ్ళు వచ్చి, అది కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడైతే నేను పర్మనెంట్ హైకోర్టు నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ కూడా చెన్నై ఐఐటి వాళ్ళు అయితే టెస్ట్ చేశారు మొత్తం దీని నిర్మాణానికి ఇది ఎంతవరకు పని వచ్చిద్దా లేదని చెప్పేది టెస్టింగ్ కోసం అయితే ల్యాబ్కి అయితే తీసుకెళ్లారు. దానికి సంబంధించిన నివేదిక ఇంకా రావాల్సి అయితే ఉంది. ప్రజెంట్ దీని సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది, వాటర్లో మునిగి అయితే ఇలా ఉంది ప్రజెంట్ అయితే. వన్స్ అది దాని గురించి నివేదిక వచ్చిన తర్వాత ఇది ఎంతవరకు నిర్మాణాలకి అనుకూలంగా ఉండిద్దా అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. దాన్ని బట్టి ఎంతవరకు నిర్మాణాలు చేయాలనేది డిసైడ్ అయ్యి నిర్మాణాలు అనేవి స్టార్ట్ చేస్తారు. ఆ నిర్మాణాలు స్టార్ట్ చేసిన తర్వాత కూడా మీకైతే అప్డేట్ అనేది ఇస్తూ ఉంటా. ఇందాక మీకు సెక్రటేరియట్ టవర్స్ ఇంకా హైకోర్టు బిల్డింగ్ అవన్నీ చూపించాను కదా. ఇప్పుడైతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ ప్రభుత్వం ఒక ప్లానింగ్ ప్రకారం అయితే వెళ్తుంది. ఆ ప్లానింగ్ ఏంటంటే ఏదైతే నిర్మాణాలు 60-70% కంప్లీట్ అయినాయి ఏంటంటే కంప్లీట్ అనేది చేస్తున్నారు, పూర్తిగా కంప్లీట్ చేస్తున్నారు. ఏదైతే వాటర్లో ఉన్నాయి, వాటర్లో మునుగున్నాయి ఏంటంటే వాటి గురించి ఏంటంటే నివేదిక కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఏదైతే మీకు ఏఏసీ ఆఫీసర్స్ బంగ్లాస్ ఆ టవర్స్ అవన్నీ చూపించారు కదా, అక్కడ బాగా జంగిల్ రావడం వల్ల జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఒక ప్లానింగ్ ప్రకారం అయితే మొత్తం మీరు చేస్తున్నారు. ఇప్పుడైతే APCRDA building దగ్గర అయితే ఉన్నాను కదా, ఆ APCRDA building కూడా కంప్లీట్ చేయడానికి అయితే పెయింటింగ్ వర్క్స్ కానీ ఇంటీరియర్గా మిగిలి ఉన్న పనులు కూడా కంప్లీట్ అనేది చేస్తారు. మీరు మొత్తం చూసుకోవచ్చు ఎలా ఉంది ఇప్పుడు సిచ్యువేషన్ అయితే.
ఇక్కడ అమరావతిలో ప్రెజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. చాలా స్పీడ్గా పనులు చేయడానికి చేస్తున్నారు. ఒక ప్లానింగ్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం అయితే వెళ్తున్నారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లానింగ్ లాగా, ఒక పద్ధతి లాగా అయితే వెళ్తున్నారు. అదైతే నాకు బాగా నచ్చింది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా అమరావతికి సంబంధించిన ఇలాంటి అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. పనులు జరిగేటప్పుడు కానీ జరుగుతున్న స్టార్ట్ చేస్తున్నారు అని ప్రతి అప్డేట్ అనేది మీకు ఇస్తూ ఉంటాను. ఆ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.